అమ్మ లచ్చమ్మ, మంచి పాట పాడినా. ఇప్పుడు మన గోవిందమ్మ అందుకుంటది.
పాడతా మేడం. రాజా రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజా పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, ఎల్నోడ వెళ్తావు ఎన్నాళ్ళకొస్తావు, ఎల్నోడ వెళ్తావు ఎన్నాళ్ళకొస్తావు, నీ ఎడం కాలి నీ ఎడం కాలి నీ ఎడం కాలి మెడిమెతోని తొక్కెళ్ళవ రాజా, నువ్వు వెళ్ళినాక యాదుంటాది, నీ బొటికి నేలు గోరుతోన గుచ్చెల్లవ రాజా, తిరిగొచ్చినాక గుర్తుంటాది, రాజా వయసు జారకుండా ఉంటాది. రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజాము పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, నువ్వెళ్ళు దారిలోన నువ్వెళ్ళు దారిలోన నువ్వెళ్ళు దారిలోన ఇంచా పరువు టేషన్ ఉంది, నువ్వెళ్ళు దారిలోన ఇంచా పరువు టేషన్ ఉంది, రంగురంగుల చీరలు కొని పెట్టవ రాజా, నేను కట్టుకొని కౌటెళ్తాను, చీర చుట్టుకొని పడుకుంటాను, మనసు జారకుండా ముడి పెడతాను. రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజాము పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, మీసాలు మామా మీసాలు మామా మీసాలు మామ నా మేనత్త కొడుక నా మేన మామ వరుస నా కంటే కొంచెం కురుస ఈ ఊరికి నువ్వు గడుస, నా మామ ఒలిసెళ్ళిపోతున్నావా, నా మామ ఊరెళ్ళిపోతున్నావా, రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజామ పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, ఎల్నోడ వెళ్తావు ఎన్నాళ్ళకొస్తావు, ఎల్నోడ వెళ్తావు ఎన్నాళ్ళకొస్తావు, ఆ గట కింది భూమి దున్నెల్లవ రాజా, ఆ ఎరువు నేను వేసుకుంటాను, మేలైన ఇత్తనాలు జల్లెల్లవ రాజా, ఆ ఏటికి నేను చూసుకుంటాను, రాజా నేను మరవకుండా దాచుకుంటాను, రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజాము పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, రంగం రంగమంటూ రంగం రంగమంటూ రంగం రంగమంటూ వదిలెళ్ళకు రాజా, నేనొంటరిగా మిగిలిపోతాను, ఊరందరికీ వదినవుతాను, ముసలోడికైనా వరుసవుతాను, రాజా ప్రతి ఓడికి నేను అలుసవుతాను, రాజు రాజు రాజా నా రాజు నిమల పండ రాజాము పాలకొండ పాలాసి కొబ్బరుండ నా రాజా నువ్వు రంగమెళ్ళిపోతున్నావా, నా రాజా ఈ రంగమేసి వెళ్తున్నావా, రాణి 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 నా ముత్యాల రాణి, నా రత్నాల రాణి, నా గుండెల యువరాణి, నా రాణి నువ్వు ఏడిస్తే చూడలేనమ్మా, నా రాణి నువ్వు బాధపడితే బతకలేనమ్మా, నువ్వు లేని బాయి నువ్వు లేని బతుకు నీరు లేని బాయి రెండొకటేనని తెలిసిందమ్మా, ఎత్తైన కడగైనా కలిసే గడిపెదమమ్మ, గడిసైనా మహారాణమ్మ, రాణి నిన్ను వదిలే నేను పోలేనమ్మా. రాజు రాజు రాజా నా రాజు నెమల పండ, నా యపారావు కొండ, నా ఎప్పుడెక్కి నిండా, నా నేతిలోన బూరి, నా నేతమాడి మొక్క, నా పాల మిగడ మిగడ, నా పంచదార చిలుక, నా పచ్చొరకాయ తొక్క, నా పటిక బెల్లం మొక్క, రాజ్యము పాల కొండ, పాలాసి కొబ్బరుండ, నా పాత చింతపండ, నా రాజా నువ్వు రంగమన్న మాట మనేవా, నా రాజా ఈ రంగమేసి గుణం మనేవా. లాల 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 లాల.
అబ్బా, ఏడ మస్తు వాడిన, ఏడ నేర్చుకున్నావు ఈ పాట?
గుర్తొస్తలేదు మేడం. చిన్నప్పటి నుంచి బొడ్డమ్మల కాడ ఆయన పిల్లలు ఎవరైనా పాడతారు.
ఏమన్నది బా పాట మొత్తానికి రాజా రాజా రాణి రాణి సూపర్ ఉంది. ఇప్పుడు అందరు మంచిగా ఏమంటాం జబర్దస్త్ పాటలు పాడారు కదా. ఇప్పుడు ఒక్కసారి ఏంటంటే palle paatalu, పల్లె మీద అంటే మన ఊరు మీద కానీ పల్లె మీద ఏమంటాం పొలాలలో పని చేసుకునే పాటలు ఉంటాయి కదా. సో అవి ఒక్క రౌండ్ వేసుకొని మనం భోగాట భోగి మంట కాల్చుకుంటూ బాగా కథం డ్యాన్స్ డించక డించక డించక.
నువ్వు పాడాలి మేడం. నువ్వు పాడాలి.
సరే ఆడతాను, నువ్వు పట్టుకొని ఎగిరిస్తే నేను ఆడతాను.
నువ్వు పాడు ముందు పాట.
ఇప్పుడు తర్వాత ఇప్పుడు వచ్చే వరుసలో పాడతాను నేను.
అబ్బా, ఇప్పుడు ఇక్కడ రాలేదా?
లేదు ఇప్పుడు
అట్లనే అట్లనే.
అనిత వరుస అందుకో పల్లెటూరు మీద, లేకపోతే మధ్యలో చిన్నమ్మ స్టార్ట్ చేయి.
కోడెకాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు, కోడెకాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు, కోటలోన మాటలాడేవా చెల్పుల రాణి, కోటలోన మాటలాడేవా.
వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు, తలోన మాటలాడేవా,
చింత చెట్టు చిగరు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చెట్టు చిగరు చూడు, చిన్నదాని పొగరు చూడు, చింత చెట్టు పులుపుకొచ్చిందో చెల్పుల రాణి, చిన్నదేమో మోతుకొచ్చిందో.
చింత చెట్టు చిగురు జోడు, చిన్నదాని పొగరు జోడు,
అరే కోడె కాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు, కోడె కాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు, కోటలోన మాటలాడేవా చెల్పుల రాణి, కోటలోన మాటలాడేవా.
కోడెకాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు.
చెట్టు మీద పిట్టే ఉంది, పిట్టె నోట పిలుపు ఉంది, చెట్టు మీద పిట్టే ఉంది, పిట్టె నోట్ల పిలుపు ఉంది, పిలుపు ఎవరిదో తెలుసుకోండోయి చెల్పుల రాణి, పిలుపు ఎవరిదో తెలుసుకోండోయి.
చుట్టుముట్టు సున్నపు గోడ నట్ట నడుమ లక్క మేడ.
చుట్టుముట్టు సున్నపు గోడ నట్ట నడుమ లక్కపు మేడ.
లక్క మేడ లొక్కదన్నోయి చల్ పువ్వుల రాణి
లక్క మేడ లొక్కదానోయి.
కోడకాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు.
కోడకాడు వన్నే కాడు ఓడిపోయిన చిన్నవాడు.
కోటలో నా మాటలాడేవా చల్ పువ్వుల రాణి కోటలో నా మాటలాడేవా.
సూపర్ సూపర్, బాగుంది రాగం కదా. లక్ష్మమ్మ మార్కులు ఇచ్చేసింది చెన్నమ్మకి. కథం. నువ్వు వాడుతున్నావా ఇప్పుడు? భాగ్యలక్ష్మి వాడమంటున్నావా? నువ్వు భాగ్యలక్ష్మి మీరు అందుకోరు, మీరు వాడితేనే ఆమె పడతారట.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు
కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు
కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
పెండ్లమ్మ తెచ్చిన పెరుగు సద్దులు ఒళ్ళని చెప్పే జందరిగాడు.
బెల్లం తెచ్చిన పెరుగు సద్దులు వల్లని చెప్పే జందరిగాడు.
పెండ్లమ్మ తెచ్చిన పెరుగు సద్దులు ఒళ్ళని చెప్పే జందరిగాడు.
పెళ్ళము తెచ్చిన పెరుగు సద్దులు వద్దని చెప్పే జందరిగాడు.
లంజమ్మ తెచ్చిన గంజి మెతుకులు గట గట గతికినాడు.
లంజమ తెచ్చిన గంజి మెతుకులు గట గట మెతికినాడు.
లంజమ్మ తెచ్చిన గంజి మెతుకులు గట గట గతికినాడు.
లంజమ తెచ్చిన గంజి మెతుకులు గట గట గతికినాడు.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ
గొల్లలమే పిల్ల.
పెండ్లమ్మ తెచ్చిన పట్టు పంచాలు ఒళ్ళని చెప్పే జందరిగాడు.
పెళ్ళము తెచ్చిన పట్టు పంచలు వల్లని చెప్పే జందరిగాడు.
పెండ్లమ్మ తెచ్చిన పట్టు పంచాలు ఒళ్ళని చెప్పే జందరిగాడు.
పెళ్ళము తెచ్చిన పట్టు పంచలు వల్లని చెప్పే జందరిగాడు.
లంజమ్మ తెచ్చిన మాసి కోరులు చుట్టుకునే మధ్యందరిగాడు.
లంజమ్మ తెచ్చిన మాసి కోరులు చుట్టుకునే జందరిగాడు.
లంజమ్మ తెచ్చిన మాసి కోరులు చుట్టుకునే జందరిగాడు.
లంజమ్మ తెచ్చిన మాసి కొరలు చుట్టుకునే జందరిగాడు.
కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు
కిన్నెర నాదులు
కిన్నెర నాదులు కిన్నెర నాదులు కిన్నెర నాదులు
కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కాసే కాసే మాయిల కింద కాలు దొక్కుతనే పిల్ల.
కాస కాస మావిల కింద కాలు దొక్కుతనే పిల్ల.
పూసే పూసే మావిల కింద పూసే కడుతనే పిల్ల.
పూస పూస మావిల కింద పుస్తే గడితేనే పిల్ల.
కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు
కిన్నెర నాదులు
కిన్నెర నాదులు కిన్నెర నాదులు కిన్నెర నాదులు
కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కురువ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నదులు కుర్వ గొల్లలమే పిల్ల.
కుచ్చుల చెప్పులు కిన్నెర నాదులు కుచ్చుల చెప్పులు కుచ్చుల చెప్పులు
కిన్నెర నాదులు కిన్నెర నాదులు.
కథ జనత
అబ్బా అబ్బా అబ్బా, ఏం తక్కలు చెప్తివి, మస్తు చెప్పినావు.
ఏమంటి
కాదు, వాళ్ళు ముగ్గురు వస్తురు చూడు ఆట ఆడినా వాళ్ళు. అవునంటావా పిల్ల కాదంటావా తక్క ఏమంటావో మమ్మాది అమ బాల, ఏమంటావో మమ్మాది అమ బాల. అరే శ్రీ శారదంబవ శివభక్త పోషణ భద్రకాళి ఇందురావమ్మ నీవు భక్తుల మమ్మేలు మాయమ్మ. అవును అవును, నెల్లూరి లోపాల మాయమ్మ నిన్ను మాంకాళి అందురే మాయమ్మ. శ్రీ శారదంబవ శివభక్త పోషణ భద్రకాళి ఇందురావమ్మ నీవు భక్తుల మమ్మేలు మాయమ్మ.
మా ఊరి చింతల్ల మంచమేర సాలెడో రచ్చ గుమ్మడి.
మా ఊరి చింతల్ల మంచమేర సాలెడో
రచ్చ గుమ్మడి. మా ఊరి చింతల్ల మంచమేర సాలెడో రచ్చ గుమ్మడి.
మా ఊరి చింతల్ల మంచమేర సాలెడో రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ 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 రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి గుమ్ గుమ్ గుమ్మడి
ఓ రస గుమ్మడి.
ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రస గుమ్మడి.
సిరంట నేసినాడు సిర నిండా సిల్కలే ఓ రచ్చ గుమ్మడి.
సీరంట నేసినాడు సీర నిండా సిలకలే ఓ రాస గుమ్మడి.
సిరంట నేసినాడు సిర నిండా సిల్కలే ఓ రచ్చ గుమ్మడి.
సీరంట నేసినాడు సీర నిండా సిలకలే ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి గుమ్ గుమ్ గుమ్మడి
ఓ రస గుమ్మడి.
ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రస గుమ్మడి.
రైకంట నేసినాడు రైక నిండా రాతలే ఓ రచ్చ గుమ్మడి.
రైకంట నేసినాడు రైక నిండా రాతలే ఓ రాస గుమ్మడి.
రైకంట నేసినాడు రైక నిండా రాతలే ఓ రచ్చ గుమ్మడి.
రైకంట నేసినాడు రైక నిండా రాతలే ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి గుమ్ గుమ్ గుమ్మడి
ఓ రాస గుమ్మడి.
ఓ రస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
వంచంట నేసినాడు అంచు నిండా హంసలే ఓ రచ్చ గుమ్మడి.
అంచంట నేసినాడు హంస నిండా హంసలే ఓ రాస గుమ్మడి.
వంచంట నేసినాడు అంచు నిండా హంసలే ఓ రాచ్చ గుమ్మడి.
అంచంట నేసినాడు అంచ నిండా హంసలే ఓ రాచ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి గుమ్ గుమ్ గుమ్మడి
ఓ రాస గుమ్మడి.
ఓ రాస గుమ్మడి.
కొంగంట నేసినాడు కొంగు నిండా కొంగలే ఓ రాచ్చ గుమ్మడి.
కొంగంట నేసినాడు కొంగు నిండా కొంగలే ఓ రాస గుమ్మడి.
కొంగంట నేసినాడు కొంగు నిండా కొంగలే ఓ రాచ్చ గుమ్మడి.
కొంగంట నేసినాడు కొంగు నిండా కొమ్మలే ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి గుమ్ గుమ్ గుమ్మడి
ఓ రాస గుమ్మడి.
ఓ రాస గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాచ్చ గుమ్మడి.
గుమ్ గుమ్ గుమ్మడి ఓ రాస గుమ్మడి.
సూపర్ పాట, మస్తు పాడింది. Thank you అమ్మా వనిత, మస్తు పాడిన. ఎంతైనా మీ కోడలుగా తగ్గద్దు కదా. అందుకని అత్త తగ్గట్టు ఉండాలని పాడుతుంది.
ఈ పాట మీద కోలాటం బాగా ఆడతాం మేడం.
మరి ఊళ్ళో నువ్వు పాడతావా ఎక్కువ, మీ కోడలు పాడుతుందా పాటలు?
ఇద్దరం పాడతాం.
ఏం ఈడ ఊళ్ళోనేమో కోడలు ఉంటది, అత్తనేమో సిటీలో ఉంటుండే. అంతే పండగలకేగా.
అంతే.
సర్లే ఒకటంట వాడు.
దుమ్ము దులిపిన.
నీదే ఇంకా ఇప్పుడు.
నాదేనా?
నీ వంతే.
నీదైనాక నేను వాడతా.
నేను ఎవరు అనుకుంటున్నా.
నీదే.